కి మళ్ళీ ఎవరెవరు లీడర్షిప్ రోల్స్ లో ఉన్నారో మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి ఏమంటే, మీ క్యాడర్ ని, క్యాడర్ సహన కోల్పోకుండా ఉండాలి అనే మెసేజ్ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ ఇవ్వాలి. వాళ్ళకి సెపరేట్ గా నేను మీటింగ్స్ లో కూడా అందరికీ కూడా విన్నవించుకోవడం జరిగింది. సో ఇప్పుడు యంత్రాంగం తరపున అయితే లా అండ్ ఆర్డర్ వరకు చాలా ఫర్మ్ గా ఉన్నాము. సో ఎట్టి పరిస్థితుల్లో కూడాను శాంతి భద్రతలకి ఎవరైనా భంగం కలిగించే ప్రయత్నం చేస్తే వాళ్ళ పైన తగు చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము. There is no escape from that. ఒక్కసారి ఎలక్షన్ టైంలో మీరు పొలిటికల్ రైటింగ్ కానీ ఇంకొకటి కానీ జరిగి కేసు బుక్ చేస్తే అది that becomes a very serious problem. అది మళ్ళీ ఆ అఫెన్స్ డ్రాప్ అవ్వడం కూడా అంత ఈజీ కాదు. సో దయచేసి మేము జిల్లా యంత్రాంగం నుంచి మాత్రం చాలా ఫర్మ్ గా ఉన్నాము. సో అందరూ కూడా దీన్ని రెస్పెక్ట్ చేయాలి సో అని కోరుకుంటున్నాను. సో మళ్ళీ ఎస్పీ గారు ఇంకా లా అండ్ ఆర్డర్ గురించి డీటెయిల్ గా చెప్తారు.